నమస్తే అమ్మా.
మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ జగన్ బాగుంటుంది అనుకుంటున్నాం.
దేనికనండి?
అతను చేసే పద్ధతి బాగుంది. ఇప్పుడు అతను చేసే పథకాలు కానీ దేనికి కానీ అన్నీ అందరికీ అందుతున్నాయి. వాలంటీర్లు ఇంటింటికి వచ్చి చేస్తున్నారు, బాగుంది లైన్.
ఏమేమి పథకాలు అందినాయండి?
మా ఇంట్లో అయితే అమ్మఒడి ఒకటి అందింది అంతే. బయట అందరినీ చూస్తున్నాం కదా, అదే చెప్తున్నాం.
మరి పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అతను నిలబడ్డాడు అనుకో, అతను ఉన్నాడు అనుకో, ఇప్పుడు సీఎం, ఇతను అలాగా అంటాడు, ఇతను ఉన్నాడు కాబట్టి అతను మాట్లాడుతున్నాడు అంతే. ఎవరు కావాలో అలా మాట్లాడతారు, టైం బట్టి మాట్లాడతారు ఇంక అంతే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారా?
కలిసినా గెలవరండి, గ్యారంటీ గెలవరు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణకి వెళ్ళి కూడా పోటీ చేశారు, అక్కడ నెగ్గలేకపోయారు.
నెక్స్ట్ సీఎం జగన్.
ఎక్కడన్నా నెగ్గుతారు అనుకుంటున్నారా?
నగర నగరు అసలు నగరు.
నెగ్గరు అనుకుంటున్నారా? ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్ బాగుందమ్మా, ఇంటింటికి బాగా చేస్తున్నారు.
లంచాలు ఏమన్నా తీసుకోవడం లాంటివి ఎలా?
అసలు లంచం అన్నది లేదు అసలు.
మరి వాలంటీర్ వ్యవస్థ అనేది అనవసరంగా పెట్టారని అంటున్నారు కదండి.
అనవసరం ఏముంది, చదువుకున్న వాళ్ళకి ఏది జాబులు లేవు, ఇంకా ఆ రూపంగానే చేసుకుంటున్నారు. ఏదో ఒక ఐదు వేలు నాలుగు వేలు ఏదో వాళ్ళ ఇంట్లో కుటుంబం గడుతుంది కదా, ఎవరికి ఏదో ఒకటి పెట్టాడు. దాన్ని బట్టి ఇంటికాడ ముసలోళ్ళకి వాళ్ళ ఉంటాయి, పెన్షన్ డబ్బులు అవన్నీ ఇంటింటికి అందుతున్నాయి,
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
కొట్టి చెప్తున్నారు.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
బాగానే చేస్తున్నారు,
రోడ్ల సౌకర్యం కరెక్ట్గా లేదంటున్నారు కదా.
బాగానే ఉందమ్మా. ప్రస్తుతం మా ఏరియా కదా బాగుంది, రోడ్లు కట్టను. ఉన్న ఏరియాలో రోడ్లు బాగోలేదు అంటున్నారు, మరి మన ఏరియా బాగానే ఉంది.
అయితే ఈసారి కూడా జగన్ గారు వస్తేనే బాగుంటుందని.
జగన్ గారు వస్తారు బాగుంటుంది అనుకుంటున్నాం.
ఓకే అండి. మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం ఆయన అయితేనే బాగుంటుంది. ఈ చేస్తే అవుతాడు. పెళ్లి కానుకలు అందరికి ఇవ్వాలి, అందరికి ఇస్తే
అంటే ఈ పథకాలు ఇవన్నీ బాగా అందుతున్నాయండి మీకు?
అందరికి ఇస్తా అన్ని అంతనే. పెళ్లి కానుకల వల్ల కొంచెం ఆ లేడీస్కి తేడా వచ్చింది. ఆయన ఇచ్చిన డేట్ కాడి నుంచి అంటే అంత ముందు అయిన వాళ్ళకి ఇస్తలే, అవి కూడా ఇస్తే డెవలప్ అందరూ ఓట్లు వేస్తారు. అప్పుడు జగన్ గారికి
ఏమేమి పథకాలు అందినాయి ఒకసారి చెప్తారండి?
అమ్మ ఒడి పద్దెనిమిది వేలు, ఈ రుణమాఫీలు, ఈ డ్వాక్రా ఆడవాళ్ళకి, ఆ పిల్లలకి మొత్తం అయ్యి అన్ని పథకాలు బాగానే వస్తున్నాయి. ఇది ఒకటే కొంచెం తేడా చేశాడు
మరి ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదా.
చంద్రబాబు గారు. తెంగిన కోట్లు తెంగలేదండి కదా, జనాలకి కూడా తెంగేసాడు కదా. ఇది కూడా చేస్తే జగన్ గారు పర్లేదు, బాగానే ఉంటుంది. పెళ్లి కానుకలు కొంతమందికి ఇచ్చి కొంతమందికి డేట్లు ఎట్టాడు. ఆ డేట్లు లేకుండా ఇస్తే మొత్తం అందరూ బాగుంటుంది వాళ్ళకి. మరి
మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారా?
మేమైతే రాడనుకుంటున్నాం.
రాడని అనుకుంటున్నారా?
సీఎం సీఎం అవుతాడు జగన్, సీఎం అయిపోతాడు. కాకపోతే ఈ పథకాలు కూడా ఇచ్చేయడానికి కొంతమందికి అవి కూడా ఇచ్చేస్తే మొత్తం అసలు ఈ బెర కూడా సీఎం అవుతాడు.
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే ఉంది.
బాగానే చేస్తున్నారా? ప్రతి నెల ఇంటింటి తిరిగి పెన్షన్లు ఇవ్వటం కానీ, మరి లంచాలు తీసుకుంటున్నారా అని అంటున్నారు కదండి.
లంచాలు ఎవరు తీసుకుంటారు? ఎవరు లంచాలు తీసుకుంటారు లేదు, ఎవరికాళ్ళకి బ్యాంకుల్లో కొట్టేస్తున్నారుగా.
బ్యాంకుల్లో కొట్టేస్తున్నారు కదా.
అయితే బాగానే చేస్తున్నారు.
బాగానే. ఈ పెళ్లి కానుకలు డేట్లు లేకుండా ఇస్తే ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళు కూడా వేస్తారు.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
కొట్టు సత్యనారాయణ.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
కొట్టు సత్యనారాయణ కొంచెం ఇదే బాగాలేదు, చూడాలి లేబర్ని చూస్తలే.
ఉమ్.
నేను ఉంటాను కూడాను, నా గురించే నా పని చేస్తలే.
ఉమ్.
ఈ తమ్మని కోరించాను తప్ప నా పిల్లకి పెళ్లి కానుక ముందయింది. మరి పెళ్లి కానుక ఏంటంటే సమాధానం చెప్పడం.
ఉమ్.
మరి అలాంటివి చేయాలి ఎమ్మెల్యే కూడా, అక్కడ మినిస్టర్ గారు కూడా చేయాలి. చూసి
అంటే సీఎం గారు బాగానే చేస్తున్నారంట కానీ ఈ మధ్యలో వాళ్ళే.
మధ్యలో వాళ్ళు వీళ్ళు వీళ్ళు పెట్టి చేయించాలా. ఏమంటే వీడు కార్యకర్త వీడు అని చెప్తే వాళ్ళు చేస్తారు.
ఉమ్.
ఎమ్మెల్యేలు చేయాలి ఇక్కడ.
అదే. అయితే ఈసారి జగన్ గారు వస్తేనే బాగుంటుందని మీ అభిప్రాయం.
ముప్పై వాళ్ళు నేను ఎప్పుడు పార్టీ అదే.
ఉమ్.
రాజశేఖర జగన్ రాజశేఖర రెడ్డి గారితో నడిచాను, జగన్తో నడిచాను, సిరి షర్మిలతో నడిచాను.
ఆ.
నా ఓటు వచ్చిన కాడి నుంచి కాంగ్రెస్కే తప్ప ఇంక రెండో దానికి ఓటేలే. ఇది ఒకటే చెడ్డ మనకి.
ఓకే అండి.
పెళ్లి కానుకలు ఉన్న వాడికి కూడా ఇస్తే జగన్ గారికి అసలు అడ్డే అడ్డే ఉండదు అసలు. అది అది.
ఓకే అండి, Thank you అండి. మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నమస్కారం అండి. సీఎం జగన్ అయితే ఒక సీఎం కావాలని కోరుకుంటున్నాం.
దేనికనండి?
ఎందుకంటే పేదవాళ్ళని అన్ని విధాలుగా అతను ఆదరిస్తున్నాడు కాబట్టి.
ఉమ్.
రేషన్ ఇస్తున్నాడు, ఇంటికి తీసుకొచ్చి రేషన్ ఇస్తున్నాడు, ముసలోళ్ళకి పెన్షన్లు దగ్గరగా ఇంటికి వచ్చి ఇస్తున్నాడు, తర్వాత కరెంటు ఉచితంగా ఇస్తున్నాడు మాకు, అమ్మ ఒడి ఇస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెద్ద పెద్ద చదువుకున్న బిడ్డల పిల్లలకు కూడా చాలామందికి తను విద్యా దీవెన, వసతి దీవెన ఇస్తున్నాడు. కాబట్టి ఇలాగ ఏ ప్రభుత్వం కూడా చేయలేదు, జగన్ అన్నయ్య చేశాడు కాబట్టి జగనే సీఎంగా రావాలి.
ఉమ్. అంటే ఈ పథకాలు ఇవన్నీ పెట్టారని జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదా.
సోమరిపోతులు ఎందుకు అవుతారు? ఆర్థిక పరిస్థితులు ఆర్థికంగా ఉన్నప్పుడు సహాయం చేసినోడు దేవుడు అవుతాడు.
ఉమ్.
సోమరిపోతులు ఎవరెవరు కష్టపడతాం తప్పదు. రేట్లన్నీ పెరిగినా కొనుక్కుంటాం తప్పుతుందా మాకు? కొనుక్కుంటున్నాం కదా ప్రతి విషయంలో కూడాను.
ఉమ్.
నూనె రేటు పెరిగినా, ఏది రేటు పెరిగినా, గ్యాస్ రేటు పెరిగినా, ఏది ఏదైనా కొనుక్కుంటున్నాం. ఇంకా సోమరులుగా ఎక్కడ ఉంటున్నారు ప్రజలు? ఆర్థికంగా చాలా సహాయం చేస్తున్నాడు జగన్ అన్న.
ఉమ్. ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
అస్సలు గెలవరు, అస్సలు గెలవరు.
అస్సలు గెలవరు. మరి పవన్ కళ్యాణ్ గారు తిడుతున్నారు కదా జగన్ గారిని, ఈసారి మేము గెలిస్తే నడి రోడ్డు మీద కొడతాం ఆయన గారిని అని.
ఎవరిని అంత సీన్ లేదు అసలు వాళ్ళకి, టచ్ కూడా చేయలేరు అస్సలు.
జగన్ గారిని కొడతారంట పవన్ కళ్యాణ్ గారు.
దమ్ము ధైర్యం కూడా లేదు.
ఉమ్.
మాట అంటం వరకే వాళ్ళు, ఎందుకంటే అది సాటుని మాటని అంటారు కాబట్టి.
ఉమ్.
డైరెక్ట్గా వచ్చి టచ్ చేయడానికి కూడా అంత అర్హత లేదు వాళ్ళకి. అంత జనసేన ఉంది ఆయన చుట్టూ, అంత బలం ఉంది.
ఉమ్.
అక్క చెల్లెళ్ళు కాదు, చిన్న చిన్న పిల్లలు కూడాను అమ్మ ఒడి పథకం తీసుకున్న ప్రతి పిల్లల్లో ప్రతి వారి గుండెల్లో దేవుడుగా ఉన్నాడు జగన్.
ఉమ్. మరి నారా లోకేష్ గారు అంటున్నారు సైకో జగన్ పోవాలి, సైకిల్ రావాలని అంటున్నారు కదా.
అది తిరిగి వాళ్ళకే వెళ్తుంది అది.
ఉమ్. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
సైకో కొట్టు సత్యనారాయణ అనుకుంటా.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
చేశాడు.
అంటే రోడ్లు కరెక్ట్గా వేయట్లేదు, డ్రైనేజీలు క్లీన్ చేయట్లేదు అని అంటున్నారు కదా.
చేయట్లేదు, కొంచెం ఇబ్బందిగానే ఉంది. మరి అది కూడా చెయ్యాలి. ఒక ఒక ఇప్పుడు తన పరిపాలనలో వాటర్ ఉండేది కదా, ఇక్కడ రోడ్లు ఉండేవి కదా, అసలు ఏమి ఉండేవి కాదు. మంచినీళ్ళు చాలా భయంకరమైన పరిస్థితి, చెరువుల్లోకి వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి.
ఉమ్.
అలాంటి పరిస్థితి నుంచి తను సేవ్ చేశాడు ప్రజల్ని.
ఉమ్.
అంతగా చేశాడు తను, ఇదివరకు చేశాడు, ఇప్పుడు కూడా చేయాలని ఆశపడుతున్నాం.
అయితే ఈసారి మళ్ళీ జగన్ గారు వస్తేనే బాగుంటుంది.
జగనే వస్తాడు, వస్తే బాగుండును కాదు, వస్తాడు.
ఓకే అండి,
ఏమైనా సరే జగనే గెలుస్తాడు, సీఎంగా జగనే వస్తాడు.
ఓకే అండి,
ఈ ఐదు సంవత్సరాల పాలన కూడా కాదు, వచ్చే ఐదు సంవత్సరాల పాలన కూడా జగనే వస్తాడు.
ఓకే అండి, thank.
ఏంటండి?
మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ అండి.
దేనికనండి?
దేనికైనానండి, దేనికైనా మంచిగా చేస్తారండి.
దేనికైనా అండి? పథకాలు ఇవన్నీ అందినాయండి?
అందుతున్నాయండి.
ఏమేమి పథకాలు అందినాయండి?
ఏమంటున్నాయండి? పెన్షన్ ఇస్తున్నారండి, రైస్ ఇస్తున్నారండి, పందారు ఇస్తున్నారండి. ఈ కరెంటు బిల్లు లేదండి మాకు, రద్దండి.
కరెంటు బిల్లులు తీస్తారు.
తీస్తారండి, మాకే తీస్తారండి.
మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
తెలియదండి మాకు అసలు ఆ గొడవ, అసలు ఇద్దరు గొడవ కూడా తెలియదండి మాకు. ఈ మాకు చంద్రబాబు నాయుడే కాదు తెలవదు, తెలదు, పవన్ కళ్యాణ్ తెలదు, మాకు జగన్ బాబే అండి.
జగన్ బాబు గారే రావాలి.
రావాలండి, ఆయన వస్తారు అని అనుకుంటున్నాం.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
కొట్టు సత్యనారాయణ గుడి అండి.
ఆయన గారు మంచి చేస్తున్నారండి?
చాలా బాగా చేస్తున్నారండి.
చాలా బాగా చేస్తున్నారా?
చేస్తున్నారండి.
రోడ్లు కరెక్ట్ చేస్తున్నారా?
వేస్తారంటండి. ఎక్కడి నుంచి మందులు గట్ట కొడుతున్నారు.
అంటే నీళ్ళ సౌకర్యం లేదంటున్నారు కదా.
మరి చెల్ల నీళ్ళే తాగుతున్నామండి. మరి మాకు చిన్న చెరువు అండి, నీళ్ళు సాగు పెద్ద ఊరండి అది.
మరి నీళ్ళ సౌకర్యం గురించి మరి మీ ఎమ్మెల్యే గారికి చెప్పాలి కదండి మీరు.
మేము చెప్తామండి, కొట్టు సత్యనారాయణ గారు చెప్తే జగన్ గారికి చెప్తారండి, మాకు పంపిస్తారు నీళ్ళ ట్యాంకీలు.
పంపిస్తారు. అయితే ఈసారి జగన్ గారినే గెలిపించుకుంటారు మీరు?
మేము జగన్ గారిని అండి,
జగన్ గారిని, ఇంకా వేరే ఎవరిని గెలిపించుకోరు.
ఏరెవరిని మేము ఏమండి
ఓకే బామ్మ గారు,
అవకాశం లేదు, ఏరే వేయమండి. జగన్ బావే అండి మాకు అన్నం పెడుతున్నాడండి.
ఓకే అండి.